బీసీసీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇప్పుడు మధ్యలో ఈ వ్యక్తి ఏం పేరు?
ఎర్రోళ్ల యోహన.
ఆ?
యోహన, తండ్రి పేరు పెంటయ్య.
ఉమ్. ఆ, వీళ్ళ భూమిలో పసుపు మొక్కల మధ్యన మొత్తం ఇట్లా వరుసగా గాంజాయి మొక్కలు వేసిండు.
వరుసగా వీళ్ళ సర్వే నెంబరు మూడు వందల ముప్పై మూడు.
మళ్ళీ అక్కడ పసుపు మొక్కలు, అక్కడనేమో కంది చేను పత్తి చేనుల మధ్యన కూడా వేసిండు మొత్తం.
ఇంకో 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 ప్లేస్ కూడా ఉంది, అక్కడ కూడా పోతాం ఇప్పుడు.
ఉమ్.
రైట్, గుడ్. అట్లా అది ఆమెకి ఇచ్చేసి అవన్నీ పట్టుకొని రా కుమార్, ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ తీసుకొని రా.
పీకేసే లాగేసే ఇంకా అంతా.
కానీ ఇప్పుడు అక్కడ ఏ బాబు ప్రసాద్ ఎవరే? ప్రసాద్ ఇటు రమాను. ఏ ప్రసాద్ ఇటు రావా నువ్వు ఆడా.
ఇప్పుడు మధ్యలో ఈ వ్యక్తి ఏం పేరు?
ఎర్రోళ్ల యోహన.
ఆ?
యోహన, తండ్రి పేరు పెంటయ్య.
ఉమ్. ఆ, వీళ్ళ భూమిలో పసుపు మొక్కల మధ్యన మొత్తం ఇట్లా వరుసగా గాంజాయి మొక్కలు వేసిండు.
వరుసగా వీళ్ళ సర్వే నెంబరు మూడు వందల ముప్పై మూడు.
మళ్ళీ అక్కడ పసుపు మొక్కలు, అక్కడనేమో కంది చేను పత్తి చేనుల మధ్యన కూడా వేసిండు మొత్తం.
ఇంకో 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 ప్లేస్ కూడా ఉంది, అక్కడ కూడా పోతాం ఇప్పుడు.
ఉమ్.
రైట్, గుడ్. అట్లా అది ఆమెకి ఇచ్చేసి అవన్నీ పట్టుకొని రా కుమార్, ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ తీసుకొని రా.
పీకేసే లాగేసే ఇంకా అంతా.
కానీ ఇప్పుడు అక్కడ ఏ బాబు ప్రసాద్ ఎవరే? ప్రసాద్ ఇటు రమాను. ఏ ప్రసాద్ ఇటు రావా నువ్వు ఆడా.